ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. లారీని ఢీకొన్న తెలంగాణ ఆర్టీసీ బస్సు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. తెలంగాణ ఆర్టీసీ బస్సు అయితే కనుక లారీని ఢీకొట్టింది. దీంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ సంఘటన వివరాలు ఎలా ఉన్నాయి? నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం మోచర్ల దగ్గర జాతీయ రహదారిపై తెల్లవారుజామున ముందు వెళుతున్న ధాన్యం లోడు లారీని తెలంగాణ ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ తరుణంలోనే ఇద్దరు మృతి చెందగా 10 మందికి గాయాలయ్యాయి. మిర్యాలగూడెం నుంచి తిరుపతి వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు ప్రమాద స్థలంలోనే డ్రైవర్ వినోద్ అక్కడికక్కడే మృతి చెందాడు. అంటే మిర్యాలగూడ నుంచి తిరుపతి వైపు వెళ్తుంది ఆర్టీసీ బస్సు. జరిగిన ప్రమాదంలో జరిగిన స్థలంలోనే డ్రైవర్ వినోద్ అయితే అక్కడికక్కడే మృతి చెందాడని చెప్తున్నారు. అలాగే ముగ్గురికి తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం కావడంతో వారిని నెల్లూరు అపోలో హాస్పిటల్కి అయితే తరలించారు. ఇక వారితో పాటు 8 మందికి చిన్నపాటి గాయాలు కావడంతో కావలి ఏరియా హాస్పిటల్కి తరలించారు. అయితే ఆర్టీసీ డ్రైవర్ వినోద్ నిద్రమత్తు కారణంగానే ఈ సంఘటన అయితే చోటు చేసుకుందని ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. అయితే అటు నెల్లూరుకు వెళ్తుండగా సీత అనే మహిళ కూడా మృతి చెందారు. ఇక దీనిపై కేసు అయితే దర్యాప్తు చేసి నమోదు చేసి పోలీసులు అయితే కనుక విచారణ చేస్తున్నారు.